మీలో ఎవరైనా అడిగి అడిగి అలసిపోతే మీతో దేవుడు చెప్పమని నా హృదయాన్ని రేపిన మాట, ఒక సమయం వస్తుంది, పౌలు నోట ఉన్న ఈ మాటే నీ నోట దేవుడు ఉంచుతాడు. నమ్ము అంతే, జస్ట్ నమ్మంతే. పౌలు నోట ఏ మాట ఉందో, మీ తండ్రిగా పదే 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 నా నోటితో ఏ మాట పలికానో అదే నోట మీ నోట దేవుడు ఉంచునుగాక. మీరు మీ పిల్లలకి చెప్తారు, మీ పిల్లల పిల్లలకి చెప్తారు, రే నాన్న మన దేవుడు ఎవరో తెలుసా? అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా కార్యాలు చేసేవాడురా. డాడీ నీకు ఎట్లా తెలుసు డాడీ? మమ్మీ నీకు ఎట్లా తెలుసు మమ్మీ? నేను అనుభవించాను రా ఆయన ప్రేమ, నేను అనుభవించాను రా ఆయన ఉపకారాన్ని, నేను అనుభవించాను రా అని నీ నోట ఈ దివ్యమైన మాట నిశ్చయంగా నా దేవుడు ఉంచును.